హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మరో గుడ్ న్యూస్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరో శుభవార్త చెప్పింది. రైతులకు అవసరమైన యంత్రాలు ఉపయోగకరణకు రాయితీపై సరఫరా చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. రొటోమేట్ నాగళ్ళు, కల్వేట్లు, తైవాన్ స్ప్రేలు, పవర్ వీడర్లు, ట్రాక్టర్లు, కిసాన్ డ్రోన్లు అందిస్తామని చెప్పారు. జిల్లాల వారీగా ఉన్న డిమాండ్ను పరిగణనలోకి తీసుకొని యంత్ర పరికరాలను, పనిముట్లను జాబితాను తయారు చేస్తామన్నారు. యాసంగి సీజన్ ప్రారంభంలో వీటిని పంపిణీ చేయాలని అధికారులు ఆదేశించారు. మంగళవారం నాడు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, డైరెక్టర్ బి గోపి, ఇతర అధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష నిర్వహించారు. పనిముట్ల యంత్రాల తయారీ స్థలం సహకార రైతుల్లో అవగాహన కల్పిస్తామని, ఇందుకు జిల్లాల వారీగా ప్రదర్శనలు నిర్వహిస్తామని మంత్రి తుమ్మల తెలిపారు. వ్యవసాయ యంత్రీకరణ స్కీమ్లో భాగంగా రోటోమేటర్ నాగళ్ళు, కల్టివేటర్లు, తైవాన్ స్ప్రేలు, పవర్ లీడర్లు, మొక్కజొన్న ఒలిచే యంత్రాలు, ట్రాక్టర్లు, కిసాన్ డ్రోన్లను ప్రతినిచ్చినట్లు తెలిపారు. రైతులకు సీజన్ ప్రారంభంలోనే పనిముట్లు అందజేయాలని అధికారులను మంత్రి తుమ్మల సూచించారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.